మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదు. ఆనంద్ సాగర్ పై మండిపడ్డ వైసీపీ మాజీ కోఆర్డినేటర్ మందపాటి కిరణ్ కుమార్. నిన్న ఒక ప్రెస్ మీట్లో టీడీపీకి చెందిన మోకా ఆనంద్ సాగర్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ రైతులకు సకాలంలో యూరియా అందించలేదని కూటమి ప్రభుత్వాన్ని నిందించడం తప్పుగా అభివర్ణిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో దూషిస్తూ కూటమి రైతులకు సకాలంలో యూరియా అందిస్తుందని, సొసైటీలలో అధిక నిల్వలున్నాయని మాయమాటలు చెప్పిన సందర్భముగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ కోఆర్డినేటర్ మందపాటి కిరణ్ కుమార్ మండిపడ్డారు. సొసైటీలలో నిల్వలు ఇప్పుడు చూపిస్తే నిన్నటి వరకు యూరియా కోసం రైతులు పడ్డ కష్టాలకు మీ పార్టీ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. మీ పార్టీకి సంబంధించిన ఛానల్స్లోనే యూరియా కొరత గురించి మాట్లాడుతున్నారు. మీ పార్టీ సానుభూతి పరులైన రైతులు కూడా ఈరోజు యూరియా బాధితులే, వారి మనోభావాలు కూడా పట్టవా అని ప్రశ్నించారు. రైతుల తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తున్న మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడే స్థాయి ఆనంద్ సాగర్కి లేదని, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోమని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. నేను మీ మందపాటి కిరణ్ కుమార్. మరి నిన్న మా వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ప్రతి ఆర్డీఓ ఆఫీసులకి వెళ్ళి మరి ఈ కూటమి ప్రభుత్వం రైతులకి ఏదైతే యూరియా సరిగ్గా సప్లై చేయలేకపోయిందో దాని గురించి కంప్లైంట్ ఇచ్చి, మరి యూరియా కొరత గురించి మేము కంప్లైంట్ ఇచ్చి, బ్లాక్ మార్కెట్లో జరుగుతున్న దందా గురించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ విషయమై మరి పేటీఎం బ్యాచ్కి మరి గుండెల్లో రైలు పరిగెడుతున్నట్టున్నాయి. దానికి అనుగుణంగా మా పీ గన్నవరం నియోజకవర్గం యొక్క కొంతమంది పేటీఎం నాయకులు మరి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఒకసారి వినండి.
రైతాంగాన్ని రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఈవేళ రైతు భరోసా సభలని చెప్పి బయలుదేరాడు. యూరియా కొరత అంటున్నాడు. ఆ దరిద్రగుడ్డు సాక్షి పేపర్లో, యాక్షి ఛానల్లో పిచ్చి పిచ్చి రాతలన్నీ రాసి రైతాంగాన్ని ఆందోళనకు గురి చేస్తున్నాడు. సవాల్ చేస్తున్నాం మేము జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి, నీకు దమ్ముంటే సొసైటీల దగ్గరికి రా, యూరియా ఎక్కడ కొరత ఉందో నువ్వు చూపించు, ఎక్కడ అధికంగా రైతుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారో నువ్వు చూపించు. వాస్తవాలు ఇవిగో, ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి వాస్తవాలు, నువ్వు దమ్ముంటే వీటికి సమాధానం చెప్పు. ఈ ఇప్పుడు గత ఏడాది సెప్టెంబర్ పదవ తేదీ నాటికి రాష్ట్రంలో ఐదు పాయింట్ సున్నా ఆరు లక్షల టన్నుల యూరియాను కొనుగోలు చేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఆరు పాయింట్ పదకొండు లక్షల యూరియా కొనుగోలు చేశారు. అంటే అదనంగా ఈ సంవత్సరంలో రైతులు ముందుగానే చాలా అడ్వాన్స్ గానే ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని కొనుగోలు ఎక్కువగా కొనుగోలు చేశారు.
మరో పది రోజుల్లో రాష్ట్రంలో ముప్పై వేల టన్ను టన్నుల యూరియా రాబోతుంది. ఇప్పటికే ఎనభై వేలు పైచిలుకు మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉంది. కాకినాడ పోర్టు నుంచి త్వరలో పెద్ద ఎత్తున యూరియా దిగుమతి కాబోతుంది. ఈ విషయమై నడ్డా గారితో, కేంద్ర మంత్రి నడ్డా గారితో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అక్కడి నుండి వేరే విశాఖపట్నం పోర్టు నుండి వేరే పోర్టు నుంచి కూడా అదనంగా కొన్ని బ్యారెక్కులనే యూరియా దిగుమతి చేసుకుంటున్నాం.
వీళ్ళు చెప్పేది ఏంటంటే సర్ప్లస్ యూరియా ఉంది, యూరియా ఉండి కూడా మరి రైతులు ఎందుకు గోల పెడుతున్నారు, మీరెందుకు రైతులకి అండగా ఉన్నారని ప్రశ్నిస్తున్నాడు ఇతను. ఈ సందర్భంగా ఆనంద్ సాగర్ని ఒకటే ప్రశ్నిస్తున్నాను, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడ యూరియా కొరత ఉందని నువ్వు చెప్పే ముందు మరి ఏదైతే రైతులు ధర్నా చేస్తున్నప్పుడు అక్కడెందుకు అప్పుడెందుకు మాట్లాడలేదు? మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కూడా ప్రతి దాని మీద మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నామని చెప్తున్న మీరు మరి ఈ యూరియా కొరత మీద ఎందుకు శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు? నువ్వేదో పేపర్ పట్టుకొచ్చి ఇగో ఈ లిస్ట్ ఉంది, దీని ప్రకారం మీరు రండి, మీకు సొసైటీలకు సందర్శించని చెప్తున్నావు. సొసైటీలకు సంద సందర్శించాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మీరు రైతులకి యూరియా కరెక్ట్గా సకాలంలో సప్లై చేసుకుంటే రైతులు బాధలు పడకుండా ఉండుంటే మేము మీ ఈ ఈ ధర్నా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేకపోను కదా. మేము ధర్నా చేసామంటే రైతులు పడ్డ కష్టాలు చూసి మా అధినేత పిలుపునిచ్చాడు కాబట్టి ధర్నా చేసాం. మరి అప్పుడు నువ్వు ఎక్కడికి పోయావు? మా అధినేత పిలిపించిన తర్వాతే కదా ఈరోజు మళ్ళీ సొసైటీలకు అన్నిటికి కూడా యూరియా తీసుకురావడం జరిగింది. ఎక్కడి నుండి ఇప్పుడు నువ్వే అంటున్నావు ఒక పది రోజుల్లో మళ్ళీ యూరియా బస్తాలు వస్తాయని. పది రోజుల్లో యూరియా బస్తాలు వచ్చే వచ్చేటప్పుడైతే ఆల్రెడీ రైతుకి ఇప్పుడు యూరియా అందాల్సిన సమయంలో యూరియా అందకుండా తర్వాత ఆ పంట నష్టమైన తర్వాత యూరియా అందించి ఏం లాభం? అలాగే నువ్వు అంటున్నావు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మా మా వైఎస్ why YSRCP హయాంలో వచ్చిందని. మరి మీ మీ హయాంలో ఇప్పటికే ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరకు ఇచ్చారని అంటున్నావు. మరి ఏమైపోయింది ఆ యూరియా అంతా ఏమైపోయింది? ఎందుకు వీళ్ళు కష్టాలు పడుతున్నారు? మీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు మీ పేటీఎం బ్యాచ్ వాళ్ళే చెప్తున్నారు చాలామంది. మీకు మద్దతు ఇచ్చిన తెలుగుదేశం రైతులే ఈరోజు బాధపడుతున్నారు. అలాగే మీ పచ్చ మీడియా కూడా ఈరోజు గోల పెడుతుంది రైతులకి సకాలంలో యూరియా అందలేదని. అవి తెలుసుకోవే ఆనంద్ సాగర్ ముందు నువ్వు. అది కాకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు. ఎందుకంటే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు, అది ముందు నువ్వు తెలుసుకో. నువ్వు ఎవరితో మాట్లాడాలో ఎక్కడ మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడుకో. నువ్వు వచ్చి నువ్వు మాట్లాడడానికి నీకే విధమైన రైట్ లేదు. ఆ విధంగానే నువ్వు కూడా ఈ విషయం మీద మరి క్లియర్ కట్గా ఒకటే చెప్తున్నావు, ఈ విషయం మీద నువ్వు స్పందించడానికి అర్హుడు కాదు. అలాగే ఈరోజు రైతులకు మీరు సకాలంలో ఎరువులు అందించండి, సకాలంలో వాళ్ళని ఆదుకోండి. ఆదుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని మీద ఉండరు, మాకు బోల్డు పనులు ఉన్నాయి, ఈరోజు ప్రజల కోసం పోరాడుతున్నారు కాబట్టి రైతుల కోసం ఆయన ధర్నా చేస్తున్నారు. అలాగే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడు. ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి విషయాల మీద నువ్వు మాట్లాడాలంటే మేము వస్తాం, మనం అందరం కూర్చునే పబ్లిక్లో మాట్లాడదాం. మరి ఈ విషయాన్ని నువ్వు కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నీకు చిత్తశుద్ధి అలాగే నీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే రైతులను ప్రజలను ఆదుకోవాలని సందర్భంగా మీకు హితవు పలుకుతూ జై జగన్, జై జై జగన్.